ఇది చూడండి ఇంకో ముఖ్యమైన వార్త. పాపం కాంగ్రెస్ పార్టీ ఏకాకి అయిపోయిందంట. ఢిల్లీ ఎన్నికల్లో ఇండియా కూటమి కీలక పార్టీల మద్దతు కేజ్రీవాల్కే. ఆప్ తరపున ప్రచారానికి సిద్ధం. బీజేపీకి కాంగ్రెస్ బి పార్టీ అని ఆప్ అంటుంది. విజయం మాదే అని కమల్ అంటారంట. ఎంత ఘోరం అంటే చూడండి, బీజేపీకి బి పార్టీ పార్టీ అని చెప్పి ఆప్ విమర్శిస్తుందంటే ఇక అర్థం చేసుకోవచ్చు ఇండియా కూటమి అయిపోయినట్టే. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమికి చెందిన కీలక పార్టీలు కేజ్రీవాల్ నేతృత్వంలోని ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతు ప్రకటించాయి. దీంతో కూటమి నేతృత్వం వహిస్తున్న కాంగ్రెస్ ఏకాగ్గా మారిపోయింది. తృణమూల్ కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలకు చెందిన ఆప్ మద్దతు ప్రకటించిన ఎన్నికల ప్రచారంలో కేజ్రీవాల్కు అండగా నిలుస్తున్నారు. ఢిల్లీలో ఆప్ పార్టీ బలంగా ఉందని శివసేన యూబీటీ ప్రకటించింది. ఈ పరిణామంతో అసలు ఇండియా కూటమి అస్తిత్వంలో ఉందా లేదా అన్న విషయం చర్చగా మారింది. లోక్సభ ఎన్నికల తర్వాత ఈ కూటమి భేటీ ఒక్కటి కూడా జరగకపోవటం ఇక్కడ గమనార్హం. అయితే ఢిల్లీలో కాంగ్రెస్ ఆప్ ప్రత్యర్థి పార్టీ ఏనని, ఆ పార్టీతో తమకు ప్రాంతీయ స్థాయిలో అవగాహన లేదని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, కేరళలో వామపక్షాల విషయంలో కూడా ఇదే వైఖరి ప్రదర్శించడం తెలిపాయి. పార్లమెంట్లో ఇండియా కూటమి సభ్యులంతా ఏకతాటిపై నడుస్తున్నారని ఈ వర్గాలు చెప్పాయి. ఇండియా కూటమి సభ్యులు సంఘటితంగా వ్యవహరించినందువల్లే వక్ఫ్ బిల్లు, జమిలీ ఎన్నికల బిల్లును సంయుక్త పార్లమెంట్కి పంపాల్సిందని తెలుపుతున్నాయి. అయితే పార్లమెంట్లో కలిసి ఉండొచ్చు, కానీ స్థానికంగా ఎన్నికల్లో మాత్రం ఇండియా కూటమి విచ్ఛిన్నం అయిపోతుంది. పార్లమెంట్లో కూడా కలిసి ఉంటామని చెప్తున్నారు, కానీ నిజంగా ఆ పరిస్థితి వస్తే కలిసి ఉంటారో లేదో చూడాలి మనమైతే. కాంగ్రెస్ వైఖరిపై ఆప్ నేతలు మరో విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. హర్యానా ఎన్నికల్లో కాంగ్రెస్ మిత్రపక్షాలకు సీట్లు కేటాయించేందుకు నిరాకరించడం వల్లే ఆప్ ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోలేదని ఆప్ నేతలు చెప్తున్నారు. ఆప్ ఓట్లను చీల్చేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తుందని, ఢిల్లీలో కాంగ్రెస్ బీజేపీకి బి పార్టీగా వ్యవహరిస్తుందని విమర్శించారు. మరోవైపు కాంగ్రెస్ నేతలు బలంగా పోటీ పడితే అది బీజేపీకే లాభం కలుగుతుందని, 26 ఏళ్ల తర్వాత bjp ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు వీలు కలుగుతుందని కమల్నాథులు చెప్తున్నారు. ముక్కోణ పోటీలో బీజేపీకే లాభమని అంచనా వేస్తున్నారు. అయితే ఇండియా కూటమి అనేది అస్తిత్వంలో లేదని, ప్రధాన పోటీ ఆప్ బీజేపీల మధ్య మాత్రమేనని మాజీ సీఎం కేజ్రీవాల్ స్పష్టం చేశారు. చిన్న చిన్న పార్టీలతో ఇక్కడ పెద్ద ప్రభావం ఏర్పడే అవకాశం ఉందంటే ఢిల్లీలో బీఎస్పీ, ఎంఐఎం సహా మరికొన్ని చిన్న పార్టీలు కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. కీలకమైన ఓట్ బ్యాంక్ చీల్చే అవకాశం ఉందని రాజకీయ పండితులు అంచనా వేస్తున్నారు. ముస్లిం ప్రభావిత నియోజకవర్గాల్లో ఎంఐఎం దృష్టి పెట్టింది. ఇక నియోజకవర్గాల్లో తమ అభ్యర్థులను బరిలో నింపేందుకు బీఎస్పీ ప్రయత్నిస్తుంది. ఓటర్లను ఆకర్షించేందుకు వాళ్ళు ముఖ్య నాయకులంతా రంగంలో దిగుతున్నారు. అదేవిధంగా బీఎల్పీ అంటే భారతీయ లిబరల్ పార్టీ కూడా 70 స్థానాల్లో తమ అభ్యర్థులు బరిలో దింపింది. ఆయా పార్టీలు స్థానిక సామాజిక వర్గ సమస్యలతో పాటు అవినీతి, లంచాల వంటి అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నాయి. మొత్తం మీద ఢిల్లీ ఎలక్షన్స్ హీట్ ఇప్పుడిప్పుడే మెల్లగా పెరుగుతుంది.